Welcome to Kanuka T V. ఉప్పెనే కదిలిన జనం, మనిషి మంచివాడు, సున్నిత మనసు కలిగిన వ్యక్తి, నిజాయితీగా బ్రతికిన నాయకుడు, రైతుగా బిడ్డగా, నిక్కర్సైన మన బీసీ బిడ్డగా, ప్రజల మనిషిగా గొప్ప మనిషి మన పూజారి వనజ సైదులు గౌడ్ గార్ల కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపించుకుందాం. అడ్డగూడూరు మండల కేంద్రాన్ని అభివృద్ధి పథంలోకి నడిపించుకుందాం. సీరియల్ నెంబర్ టూ పైన ఉన్న కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపిద్దాం. మీ బిడ్డ పూజారి వనజ సైదులు గౌడ్, అడ్డగూడూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి.
జై తెలంగాణ, జై తెలంగాణ. పూజారి వనజ సైదులు గారి కత్తెర గుర్తుకే, పూజారి వనజ సైదులు గారి కత్తెర గుర్తుకే. డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ నాయకత్వం, డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ గారి నాయకత్వం, కత్తెర గుర్తుకే. మూలపల్లి జనార్దన్ రెడ్డి గారి నాయకత్వం, మూలపల్లి జనార్దన్ రెడ్డి గారి నాయకత్వం.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, అన్నా గుర్తుంచుకో, అక్క గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, అక్క గుర్తుంచుకో, అన్నా గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ, కత్తెర గుర్తుకే.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ గారి నాయకత్వం, డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ గారి నాయకత్వం. పూజారి వనజ సైదులు గౌడ్ గారి కత్తెర గుర్తుకే, పూజారి వనజ సైదులు గౌడ్ గారి కత్తెర గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ. అమ్మా గుర్తుంచుకో, అమ్మా గుర్తుంచుకో, చెల్లె గుర్తుంచుకో, చెల్లె గుర్తుంచుకో, అన్నా గుర్తుంచుకో, అన్నా గుర్తుంచుకో, అక్క గుర్తుంచుకో. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై తెలంగాణ, జై తెలంగాణ. కత్తెర గుర్తుకే, కత్తెర కత్తెర గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, అమ్మా గుర్తుంచుకో, అమ్మా గుర్తుంచుకో, అయ్యా గుర్తుంచుకో, అయ్యా గుర్తుంచుకో, అన్నా గుర్తుంచుకో, అక్క గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ గారి నాయకత్వం, డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ గారి నాయకత్వం. గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్ గారి నాయకత్వం, జై కేసీఆర్ గారి నాయకత్వం.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కిషోర్ గారి నాయకత్వం, కిషోర్ గారి నాయకత్వం. పూజారి గారి సైడ్ కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ.
కత్తెర గుర్తుకే.